Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, ఇశ్రాయేలీల రాజైన సౌలు సొంత ఊరు ఏది? Option A Bethania, option B Nazareth, option C Gibeah, option D Gilgal. సరియైన జవాబు గిబియా. సౌలును గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవుని చేత హృదయ ప్రేరణ నొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి. ఇది సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. Have a nice day.